ఎహెస్కేల్ గ్రంథము నలభై రెండవ అధ్యాయము అతడు ఉత్తర మార్గముగా నన్ను నడిపించి బయట ఆవరణంలోనికి తోడుకొని వచ్చి ఖాళీ చోటునకును ఉత్తరముననున్న కట్టడం ఎదురుగానున్న గదుల దగ్గర నిలిపాను ఆ కట్టడము నూరు మూరల నిడివి గలదై ఉత్తర దిక్కున వాకిలి కలిగి యాభై మూరల వెడల్పు గలది ఇరవై మూరలు గల లోపటి ఆవరణమునకు ఎదురుగాను బయటి ఆవరణపు చప్పటాకు ఎదురుగాను మూడవ అంతస్తులోని వసారాలు ఒకదానికొకటి ఎదురుగా ఉండెను గదులకు ఎదురుగా పది మూరల వెడల్పు గల విహార స్థలం ఉండెను లోపటి ఆవరణమునకు పోవచ్చు ఉత్తర దిక్కు చూచు వాకిండ్లు గల విహార స్థలం ఒకటి ఉండెను అది మూరేడు వెడల్పు వాకిండ్లకు వసారాలుండుట వలన పై గదులు ఎత్తు తక్కువగాను మధ్య గదులు ఇరుకుగా నుండి కురచవాయెను మూడవ అంతస్తులో ఉండినవి ఆవరణంలో కొన్న వాటి వంటి స్తంభములు వాటికి లేవు గనుక అవి క్రింద గదుల కంటెను మధ్య గదుల కంటెను చిన్నవిగా కట్టబడి ఉండెను మరియు గదుల వరసను బట్టి బయటి ఆవరణము తట్టు గదులకు ఎదురుగా యాభై మూరల నిడివిగల యొక్క గోడ కట్టబడి ఉండెను బయటి ఆవరణంలోనున్న గదుల నిడివి యాభై మూరలు కాని మందిరపు ముందటి ఆవరణము నూరు మూరల నిడివి గలదై ఉండెను ఈ గదులు గోడ క్రింద నుండి లేచినట్టుగా కనబడెను బయటి ఆవరణంలో నుండి వాటిలో ప్రవేశించుటకు తూర్పు దిక్కున మార్గం ఉండెను వీడి చోటునకు ఎదురుగాను కట్టడమునకు ఎదురుగాను ఆవరణపు గోడ మందములో తూర్పు తట్టు కొన్ని గదులుండెను మరియు వాటి ఎదుటనున్న మార్గము ఉత్తరపు తట్టుననున్న గదుల మార్గము వలె నుండెను వాటి నిడివి చొప్పునను వెడల్పు చొప్పునను ఇవి కట్టబడెను వీటి ద్వారములను ఆ రీతినే కట్టబడి ఉండెను మరియు మార్గపు మొగను దక్షిణపు తట్టు గదుల యొక్క తలుపుల వలె వీటికి తలుపులుండెను ఆ మార్గము ఆవరణంలోనికి పోవు నొకనికి తూర్పుగానున్న గోడ ఎదుటని ఉండెను అప్పుడు ఆయన నాతో ఇట్లనేను విడిచోటునకు ఎదురుగానున్న ఉత్తరపు గదులను దక్షిణపు గదులను ప్రతిష్ఠితములైనవి వాటిలోనే ఏహోవ సన్నిధికి వచ్చు యాజకులు అతి పరిశుద్ధ వస్తువులను పూజించెదరు అక్కడ వారు అతి పరిశుద్ధ వస్తువులను అనగా నైవేద్యమును పాప పరిహారార్థ బలి పశు మాంసమును అపరాధ పరిహారార్థ బలి పశు మాంసమును ఉంచెదరు ఆ స్థలము అతి పరిశుద్ధము యాజకులు లోపల ప్రవేశించినప్పుడు పరిశుద్ధ స్థలమును విడిచి బయటి ఆవరణంలోనికి పోక అక్కడనే తాము పరిచర్య చేయు వస్త్రములను ఉంచవలను అవి ప్రతిష్ఠితులైనవి గనుక జనుల సంబంధమైన దేనినైనను వారు ముట్టునప్పుడు వారు వేరు బట్టలు ధరించుకొనవలెను అతడు లోపటి మందిరమును కొలుచుట ముగించి నన్ను బయటికి తోడుకొని తూర్పు తట్టు చూచు గుమ్మము నాకు వచ్చి చుట్టూను కొలిచెను తూర్పు దిశను చుట్టూను కొలకర్రతో కొలువగా ఐదు వందల బారలాయ్యాను ఉత్తర దిశను చుట్టూను కొలకర్రతో కొలువగా ఐదు వందల బారలను దక్షిణ దిశను కొలకర్రతో కొలువగా ఐదు వందల బారులను పశ్చిమ దిశను తిరిగి కొలకర్రతో కొలువగా ఐదు వందల బారులను తేలేను నాలుగు తట్లు అతడు కొలిచాను ప్రతిష్ఠితమైన స్థలమును ప్రతిష్ఠితము కాని స్థలము నుండి ప్రత్యేక పరుచుటకై దాని చుట్టూ నలు దిశల ఐదు వందల బారులు గల చచ్చౌకపు గోడ కట్టబడి ఉండెను